మా ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మా ఆర్యవైశ్యుల కోరికను మన్నించి పెనుగొండ మండలాన్ని వాసవి పెనుగొండ మండలంగా మార్చి జీవోను విడుదల చేసిన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరియు IT శాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన డూండి రాకేష్, chairman, Aryavysya welfare and development corporation, Vijayawada. అనంతరం ఆర్యవైశ్య సంఘాలు కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి,
జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి,
బురద కాదు, మళ్ళీ వాళ్ళే చెప్తారు దాన్ని.
జై జై వాసవి. బాలయ్య, అక్కడ బకెట్ తీసుకున్నా కొబ్బరి నీళ్ళు.
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి,
జై వాసవి, జై వాసవి, జై వాసవి. జై శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు జై. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు జై. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు జై. వాసవి జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై వాసవి.
చాలా శుభదినం. మా ఆర్యవైశ్యుల యొక్క కులదేవత అయిన పెనుగొండ ఆర్యవైశ్య క్షేత్రంలో కన్యకా పరమేశ్వరుడు అమ్మవారు వెలిసి ఉన్నారు. మాకు భారతదేశంలో ఆర్యవైశ్యులందరికీ కులదేవత. ఆమెకి మనకి ఏర్పాటు చేసిన గవర్నమెంట్ వారు మేము ఎప్పటి నుంచే అడుగుతున్నాము. మేము మాకు జీవో కావాలి. పెనుగొండ అనే గ్రామాలు చాలా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి మాకు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య వాసవి పెనుగొండగా మార్చవలసిందిగా మేము ఎన్నో సంవత్సరాల నుంచి కోరుకుంటే ఇప్పుడు మనకి ప్రభుత్వం వారు, మనకి కూటమి ప్రభుత్వం వారు మాకు ఏర్పాటు చేయడం అయితే జీవో నెంబరు 521 30వ తారీఖున పెనుగొండ వాసవిగా మార్చినట్టుగా వాళ్ళు జీవో మాకు ఇష్యూ చేశారు. ఆ జీవో ప్రకారంగా మేము మీ పత్రికా ముఖంగా మేమందరినీ మేము ధన్యవాదాలు, గవర్నమెంట్ వారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాము. సో ముఖ్యంగా మాకు రాకేష్ గారు దీని గురించి ఎంతో కృషి చేసి గవర్నమెంట్తో మాట్లాడి ఫైట్ చేసి దీన్ని మార్చడం జరిగింది. అట్లానే పొట్టి శ్రీరాములు విగ్రహం కూడా 58 అడుగులతో కూడాను ఆర్యవైశ్యులు మేమందరూ కలిసి కట్టుకునేటట్టు కూడా ఏర్పాటు చేశారు. మాకు దీని హిస్టరీ ఏంటంటే పెనుగొండ క్షేత్రము భారతదేశంలో చాలా ముఖ్యమైన క్షేత్రము. ఇది మా అందరి కులదేవతగా ఉన్నది. మేము 720 మంది ఆర్యవైశ్యులుగా ఉన్నాము. ఆ రోజుల్లో అమ్మవారిని ఒక రాజు, ఆ రాజుగారు మోహించడం వల్ల అమ్మవారికి కోపం వచ్చి ఆమె ఆత్మాహుతి దినోత్సవంగా ఏర్పాటు చేశారు. ఆత్మాహుతి దినోత్సవాన్ని మా ఫిబ్రవరి మాఘమాసంలో వచ్చే విజయనాడు ఆమె ఆత్మాహుతి దినోత్సవం అయింది. ఆ గోత్రికుల్లో 102 మంది గోత్రికులు మేము ఆత్మాహుతి దినోత్సవంగా పాల్గొనడం జరిగింది. మిగతా వాళ్ళంతాను రాజుగారి యొక్క భయపడిపోయి ఆయన చంపుతారని భయపడిపోయి ఎవరికైనా భారతదేశంలో అక్కడక్కడ ఉండే ఆరు వయసులు కానీ వైశ్యులు కానీ మన మిగతా కులస్తులు అగర్వాల్స్ కానీ జైన్లు కానీ వీళ్ళందరూ కూడాను మా ఆర్యవైశ్య కులంలోంచి పుట్టిన వాళ్ళే. వాళ్ళందరూ అక్కడ వారి వారి రాష్ట్రాల్లో అభివృద్ధి చేసుకుంటూ ఆర్యవైశ్య కులాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అట్లానే అభివృద్ధి చేయాలి. అట్లానే ముఖ్యమంత్రిగా ఢిల్లీ ముఖ్యమంత్రి కూడాను గుప్తా గారు ఆమె కూడాను మాకు ఆర్యవైశ్య కుల దేవతగా కూడా ఆమె ముఖ్యమంత్రిగా, ఆమె బీజేపీ తరఫున ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆమె కూడా మేము ఆర్యవైశ్య తరఫున శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాము.
ఆర్యవైశ్యులందరి చిరకాల వాంఛ పెనుగొండ క్షేత్రానికి తగిన గుర్తింపు ప్రభుత్వం కల్పించాలి అనేది ఆ ఆకాంక్షగా, ఆ దిశగా అనేక రకాలుగా రూపాలుగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం దీన్ని మా ఆకాంక్షని గుర్తించి వాసవి అమ్మవారు పుట్టినటువంటి పెనుగొండ క్షేత్రం, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పెనుగొండ క్షేత్రానికి, ఆ పెనుగొండ క్షేత్రానికి కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, మహారాష్ట్ర నుంచి, ఒరిస్సా నుంచి, అన్ని చోట్ల నుంచి కూడా చాలామంది వచ్చి వెళ్తుంటారు. రోజుకి కొన్ని వేల మంది వచ్చి వెళ్ళేటువంటి క్షేత్రానికి, ఆ ఊరికి ఇందాక కార్పొరేటర్ గారు నూకల నాగేశ్వర గారు చెప్పినట్టుగా పెనుకొండని చాలా రకాల పెనుగొండలు ఉన్నాయి. ఈ క్షేత్రానికి తగిన గుర్తింపు ఉండాలని కోరిన దరిమిల పెనుగొండ క్షేత్రానికి ఈ రోజు నుంచి వాసవి పెనుగొండగా మార్చడం జరిగింది. ఈ జీవో 30వ తారీఖు నిన్న కూటమి ప్రభుత్వం ముక్కోటి ఏకాదశి రోజున పర్వదినాన విడుదల చేయడం జరిగింది. అలాగే అన్ని కలెక్టర్ ఆఫీసులకి, ప్రిన్సిపల్ సెక్రటరీకి, సెక్రటరీకి అందరికీ అందటం జరిగింది. దాని మీద ఆర్యవైశ్య సంఘాలు అందరం కూడా, అన్ని రకాల సంఘాల కూడా ఇక్కడ కూర్చొని ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి, టీజీ భరత్ గారికి, శ్రీరామ్ తాతయ్య గారికి, అందరికీ ముఖ్యంగా ఈ విషయం కోసం పలు దఫాలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినటువంటి డూండి రాకేష్కి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ ప్రత్యేక ధన్యవాదాలు టీజీ వెంకటేష్ గారికి కూడా తెలియపరచడం జరుగుతోంది. అట్లాగే ఈ రోజున జలధార అనే అంశం మీద అమరజీవి జలధారగా పవన్ కళ్యాణ్ గారు సూచన మేరకు ప్రభుత్వం ప్రకటించడాన్ని కూడా మేము అందరం హర్షిస్తున్నాం. అలాగే అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఈ రాష్ట్రానికి చేసిన త్యాగాలకి ఆయనకు ఒక జిల్లా మీద పేరు పెట్టి సరిపెట్టుకోవడం కాకుండా ఆయనకి పోలవరం ప్రాజెక్టుకి అమరజీవి పొట్టి శ్రీరాములు పోలవరం ప్రాజెక్టు అనే ప్రతిపాదన పవన్ కళ్యాణ్ గారిని చేసిన ప్రతిపాదనకి మేమందరం కూడా హర్షిస్తూ సమర్థిస్తూ ప్రభుత్వాన్ని దీని జీవో కూడా వెంటనే విడుదల చేయాలని కోరుకోవటం మీ ద్వారా పత్రికా ముఖం ద్వారా మేము కోరుకోవటం జరుగుతోంది. కాబట్టి ఆర్యవైశ్యులందరూ ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైనా సరే మా రాకేష్ని పట్టుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఇప్పటి వరకు అన్నీ నెరవేరుతూ వస్తున్నవి. ఈ ఒక్క కార్యక్రమాలు కూడా మరి అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహం 58 అడుగులది స్మృతి వనం కానివ్వండి, అలాగే భవిష్యత్తులో ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకి అమరజీవి పొట్టి శ్రీరాములు పోలవరం ప్రాజెక్టు అనే ప్రతిపాదనని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి రాకేష్ గారిని కూడా కోరుకుంటూ ఆర్యవైశ్య సంఘాలందరికీ తరఫున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి ప్రెస్ వారికి, మీడియా వారికి అందరికి కూడా ధన్యవాదాలు.
నా పేరు సిఎల్ అరుణ్ కుమార్ అండి. నేను మార్కెటింగ్ యార్డ్, గొల్లపూడి మార్కెట్ యార్డ్కి డైరెక్టర్ని. కొన్ని సంవత్సరాలుగా పెనుగొండ క్షేత్రానికి వాసవి పెనుగొండగా నామకరణం చేయమని ఎందరో నాయకులు ఎన్నో గవర్నమెంట్లకి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని చెప్పి మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారు, మా సీఎం గారు దీన్ని ఆయన గ్రహించి ఇది ఇస్తే బాగుంటుందని చెప్పి నిన్న జీవో ఇవ్వడం జరిగింది. అందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారికి, ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి, మా నాయకుడైన లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, గవర్నమెంట్కి మా కుల సంఘాలకి వారధిగా ఉన్న డూండి రాకేష్ గారి వల్లే ఇది సాధ్యమైందని మరొకసారి మీ అందరికీ విన్నవించుకుంటూ, ఆయనకి కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఆ వాసవి పెనుగొండ క్షేత్రంగా నామకరణం అయినాక వాసవి మాత కరుణా కటాక్షాలు ఈ గవర్నమెంట్ మీద, కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యంగా మా డూండి రాకేష్ గారి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you CM.
Thank you CM, thank you CM, thank you CM, thank you CM.
Thank you CM. Thank you CM. Thank you deputy CM గారు.
Thank you, thank you, thank you, thank you sir.
Thank you Pawan Kalyan గారు, thank you Chandrababu Naidu గారు.
Venkateswararao, నేను wholesale complex, Mahatma Gandhi wholesale complex దానికి నేను వైస్ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశానికి పెట్టడానికి కారణం ఏంటంటే, మేము ఎన్నో రోజులుగా పోరాడుతూ వస్తూ వాసవి పెనుగొండగా చేయమని చెప్పేసి అన్ని ప్రభుత్వాలను విన్నవించుకున్నాము. కానీ ఈ రోజు వరకు ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, వీళ్ళందరూ కూడా మా ఆర్యవైశ్య సంఘాలు, ఆర్యవైశ్యుల తరఫున, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరఫున డూండి రాకేష్ గారు దీని మీద ఎప్పటి నుంచో ప్రయత్నం చేసి పోట్లాడి తిరిగి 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 ఈ రోజుకి నిన్న రోజున ఈ వాసవి పెనుగొండ క్షేత్రంగా జీవో జారీ చేశారు. కాబట్టి మా సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, డూండి రాకేష్ గారికి ముందు మెయిన్గా ఏంటంటే ఇదంతా చేసి పొట్టి శ్రీరాములు గారు 58 అడుగుల విగ్రహాన్ని దాన్ని కూడా అక్కడ నిర్మించడం జరుగుతుంది. దాని పనులు కూడా సగపోయిన 30 కాబోతున్నాయి. ఇటువంటివన్నీ ఏం చేయాలన్నా పట్టుదలతోటి గవర్నమెంట్ తోటి పోట్లాడి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి మరి ఇటు ఏ పనున్నా కూడా ఆయన అందరితో పోరాడి పీజీ వెంకటేష్ గారు వీళ్ళందరూ కూడా చేయించారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. జై వాసవి.
నా పేరు KLV Satish Kumar, Vasavi club international IEC ఆఫీసర్ని. అలాగే పశ్చిమ నియోజకవర్గానికి టీడీపీలో ఐటీడీపీకి స్పోక్స్ పర్సన్గా ఉంటున్నాను నేను. ఈరోజు మనం ఎందుకంటే ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది డూండి రాకేష్ అన్న గారి గురించి. ఎందుకంటే డూండి రాకేష్ అన్న గారు వాసవి మాత ఎక్కడైతే పుట్టిందో ఆ ఊరిని వాసవి పెనుగొండ మార్పుకి చాలా ఎన్నోసార్లు సీఎం చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి కలవడం జరిగింది. వాటితో పాటు నేను కూడా వెళ్ళడం జరిగింది కాబట్టి స్వయంగా తెలిసిన విషయం నాకు ఇది. సో అక్కడికి వెళ్ళి చెప్పడం, వాళ్ళు కరుణించి ఓకే అని చెప్పి ఈరోజు నిన్నటి రోజు మహాపర్వదినం రోజు నాడు వాసవి మాత ఎక్కడైతే పుట్టిందో ఆ ఊరికి వాసవి పెనుగొండ కింద మార్చడం జరిగింది. దీని నిమిత్తం మేము కూటమి ప్రభుత్వానికి అలాగే మా డూండి రాకేష్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం. Thank you, thank you. జై వాసవి.
జై వాసవి. నా పేరు ఇందుకూరి యువరాజ్. నేను పశ్చిమ నియోజకవర్గ వాణిజ్య విభాగ అధ్యక్షుడిగా నియమించబడ్డాను. ముందుగా ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఏదైతే పెనుగొండగా మా అమ్మవారి గుడి, మా విలవేల్పు, ఇంటి విలవేల్పు అమ్మవారు అక్కడ పుట్టి ఉండి ఆ ఊరికి వాసవి పెనుగొండగా పేరు మార్చడంలో ప్రప్రథమంగా డూండి రాకేష్ గారు ఎంతో కృషి చేశారు. ఆయనకు ముందు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలానే ఈ కృషికి ఆయన పడ్డ ఇదికి నారా లోకేష్ గారి యువగళంలో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఇవాళ కూటమి ప్రభుత్వం ఆ మాటను నిలబెట్టుకుంటూ జీవోని పాస్ చేసింది. జీవో నెంబర్ 521 ప్రకారం ఇవాళ నుంచి వాసవి పెనుగొండగా పేరు మార్చడం జరిగింది. దీనికి సీఎం సార్ చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మా యువ నేత నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. డూండి రాకేష్ గారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. ఆయనకి మా యువత తరపున, మా వాణిజ్య విభాగం తరపున ఎంతో చేయూత ఇస్తానని నేను హామీ ఇస్తున్నాను. జై సీఎం, జై జై సీఎం, జై Vasavi.
Thanks for watching. Like, comment and subscribe and share.